ఉంది. కావాలంటే మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి, తప్పకుండా ఆ వివరాలు సేకరించవలసినటువంటి అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో మీరు నైన్ పాయింట్ సిక్స్ నైన్ వరకు చేసి ninety nine ninety six point ninety six point nine మీరు చేసిండ్రు అంటున్నారు అధ్యక్ష. రేపు ఈ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ కూడా చేయలేదంటే ఇది మనకు రేపు కోర్టులో కానివ్వండి, రెండోది భవిష్యత్తులో ఏదైతే పార్లమెంటు సంఖ్య సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, మరి అదేవిధంగా అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగినప్పుడు కూడా చాలా తేడాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. రెండోది ఏంటంటే ఇక్కడ ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు చనిపోయినారు అనేటువంటి లెక్క ఒకటి కనిపిస్తుంది. మరి అదేవిధంగా ఎస్సీలు లక్ష డెబ్బై తొమ్మిది వేల మంది చనిపోయినరని, మరి అదేవిధంగా ముస్లింలు లక్ష అరవై ఆరు వేల మంది చనిపోయినారు అనేటువంటి ఒక లెక్క కూడా మరి మీకు సోషల్ మీడియాలో కానీ పేపర్లలో నేను చదివినటువంటిది. దయచేసి అది క్రాస్ చెక్ చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ రెండు వేల
సోషల్ మీడియాలో వచ్చేదాన్ని ఎక్కడ కూడా విశ్వసించద్దు దయచేసి. మేము అటువంటిది ఎట్టుకుంటూ అది అందుకే మీకు చెప్- అంటే మీకు ఒక మాట తర్వాత మూడు ఓటర్ లిస్టు కూడా ఓటర్ లిస్టు కూడా చేసి మీరు వివరం చేసినారు.
రిక్వెస్ట్ ఏంటంటే నేను అందుకే నేను అందుకే విమర్శ చేస్తలేను. నేను విమర్శ చేయాలంటే లేలే పర్లేదు, నేను చెప్పేది ఏంటంటే నేను దయచేసి విమర్శ చేయదలుచుకోలేదు.
Just I'm saying I'm trying to say fact.
నేను ఫ్యాక్ట్స్ ఏమైనా ఇప్పుడు ఏదో సోషల్ మీడియా పేపర్లో వచ్చినటువంటి అంశాలని వచ్చినాయని చెప్తున్నా. నేను చేయాలనుకుంటే వేరే రకంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నేను దయచేసి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను ఈ సందర్భంగా అడిగేది, తప్పకుండా మీరు ప్రొఫార్మా మార్చి మీరు సింప్లిఫై చేసి తప్పకుండా మరొకసారి సర్వే చేసినట్టయితే మరి తప్పకుండా మనకు వివరాలన్నీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దీంట్లో కులాల వారీగా తీసుకున్నప్పుడు కూడా ఏ కులం ఎంత అనేది కూడా మీరు చెప్పలేకపోయినారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్లో కూడా ఎస్సీలు ఇంత, బీసీలు ఇంత అన్నారు. ఈరోజు బీసీ కులాలలో నూట తొంభై మూడు కులాలు ఉన్నాయి. కాబట్టి నూట తొంభై మూడు కులాలలో కూడా మరి ఏ ఏ కమ్యూనిటీ ఏమేమి ఎంతమంది ఉన్నారనేది కూడా మనకు సంఖ్యాపరంగా రేపు మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తీసుకుంటే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదు. నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్నది, మీరు కావాలంటే తెప్పించుకోండి. ఎందుకంటే చాలా ప్రాంతాలకు వెళ్ళలేదు. వెళ్ళిన ప్రాంతాల్లో కూడా ఈ ప్రొఫార్మా చూసిన తర్వాత మాకు అక్కర్లేదు, మేము ఈ వివరాలు ఇవ్వలేము అని చెప్పేసి మరి వెళ్ళిపోయినటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు సరే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయిపోయింది. ఇప్పటికైనా కానీ నూటికి తొంభై శాతం ఉన్నటువంటి సమాజాన్ని ఈరోజు పరిపాలించినటువంటి పాలకులు ఆ రోజుల్లో నుంచి ఈ రోజుల వరకు ఏమి జరిగిందో సమాజం అంతా చూస్తున్నటువంటిది. కాబట్టి దయచేసి నాకు ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, తప్పకుండా మీరు రీసర్వే చేయవలసినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇది తీర్మానం చేసి ఢిల్లీకి పంపించకుండా ఇక్కడ చట్టబద్ధత చేసి ఎలక్షన్ ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్ జరగబోతున్నాయని అనుకుంటున్నారో తప్పకుండా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయిన తర్వాతనే ఎన్నికలు జరపవలసిందిగా ఇచ్చినది కామారెడ్డి డిక్లరేషన్లో మీరు వచ్చినటువంటి హామీ కాబట్టి మీరు నలభై రెండు పర్సెంట్ అంతేగాని మేము కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం, రాజకీయ పార్టీల పరంగా నలభై రెండు పర్సెంట్ మేము ఇస్తాము అంటే అది కుదరదు. చట్టబద్ధత ఉంటేనే డెఫినెట్గా మా హక్కులు మాకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తప్పకుండా ఇది చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.